ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, గతం నుండి గతంలో ఈటల రాజేందర్ గారి పైన ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో, ఎంత అభియోగాలు మోపుతున్నారో రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలిసిన విషయమే.
ఒక్క నిమిషం ఆగండి, మళ్ళీ చేస్తా, ఒక్క నిమిషం.
గత మూడు రోజుల క్రితం గౌరవ ఈటల రాజేందర్ గారి కొడుకు పైన, నితిన్ బాబు గారి పైన ఏదో వ్యక్తితోని పది ఎకరాల పది పదకొండు గుంటలు భూమిని కబ్జా చేశాడని, ఆ కబ్జాను మాకు ఇప్పివ్వాలని ఏదో సోషల్ మీడియాలో పెడితే తక్షణమే స్పందించిన గౌరవ ముఖ్యమంత్రి వారిలో వారి వెనకాల ఉన్న శక్తి మీ టీ న్యూస్లో, మీ నమస్తే తెలంగాణ పేపర్లో కనీసం నిజ నిజాలు ఏదో తెలియకుండా, నిజ నిజాలు కనీసం సేకరించకుండా ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజల్లో ఒక అప్రదభావం తీసుకురావడానికి, ఇవాళ ఈటల రాజేందర్ గారిని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి దానికి కావాల్సిన కనీస పేపర్లు లేకుండా, కనీస అవగాహన లేకుండా నమస్తే తెలంగాణ పేపర్లు రాయడము, టీ న్యూస్లో వార్త రావడము, వారి యజమానులకు ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి. మాకు ఇవాళ మీ మీద మాట్లాడడానికి మా సంస్కారం అడ్డొస్తుంది ఇవాళ. అయ్యా ముఖ్యమంత్రి గారు, కనీసం కనీసం ఆ ఆధారాలు లేకుండా ఏ విధంగా మీరు దాని మీద కమిటీ చేస్తారు? ఏం ఆధారాలు మీ దగ్గర ఉన్నాయో బయట పెట్టాలని కూడా ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ బీసీ బిడ్డ ఎదుగుతుంటే మానసికంగా అతని పైన వేస్తూ, అతని కుటుంబం పైన వేస్తూ, ఈరోజు నితిన్ బాబు పైన కూడా కబ్జా జరిగిందని మీరు చెప్పారు కదా. నమస్తే తెలంగాణ టీ న్యూస్ కళ్ళు కళ్ళు తెరిచి చూడండి, డాక్యుమెంట్ నేను చూపిస్తా, డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. నితిన్ బాబు మీరు చెప్పినట్టుగా nineteen eighty two nineteen seventy three ఇనాం భూమి ఎవరు కాదనలే, థర్టీ ఎయిట్ ఈలే ఉంది, ఓఆర్సీ సర్టిఫికేట్ లేదు, ఎస్. కానీ నైన్టీన్ ఎయిటీ టూలో ఫైల్ నెంబర్ చెప్తున్నా, టీ న్యూస్ నమస్తే తెలంగాణ రాసుకోవాలి. File number H by six thirty four nineteen seventy five dated twenty nine eleven nineteen eighty two O R C certificate apply చేసిర్రు, ఆక్యుపెన్సీ రైట్స్ ఆఫ్ సర్టిఫికేట్.
పట్టేదార్ సర్వే నెంబర్ సెవెంటీ సెవెన్ ఆ రోజు చేసిన ఓఆర్సీ సర్టిఫికేట్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆర్డర్స్ వస్తే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒరిజినల్ పట్టాదార్ అమ్ముకున్నాడు. ఎవరికి అమ్ముకున్నా? చిలమలి గుణవంతారెడ్డి, హనుమంతారెడ్డి, రామచంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళ చెల్లెలు సుచిత్రమ్మ, దీపిక అనే వ్యక్తులు కొనుక్కున్నారు. ఎప్పుడయ్యేది? నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. తదనంతరము వీళ్ళు అమ్ముకున్నారు, మళ్ళీ వీళ్ళు కూడా అమ్ముకున్నారు. వీళ్ళు అమ్ముకున్నది ఎయిటీ ఫోర్ చివరిలో. అప్పుడెవరు కొన్నారు? ఇది B Satyanarayana Raju, B Satyanarayana Raju, B Suryanarayana Raju. వీరు ఎవరైతే గుణవంతారెడ్డి, హనుమంతారెడ్డి, రామచంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళ చెల్లెలు అమ్మింది బి సత్యనారాయణ రాజు, బి సూర్యనారాయణ రాజు. వీళ్ళు అమ్మిన ఎవరైతే మొదటి ఓనర్ అమ్మిన M R O proceeding number A three by nine eighteen seventy five nineteen eighty four. ఒకవేళ ఎవరికైనా అనుమానం ఉంటే, టీ న్యూస్ యజమాన్యానికి అనుమానం ఉంటే, ఆ యజమాన్యానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, అసలు పెసలు పట్టి అంటే మీకు తెలుసా? పెసలు పట్టి రెవెన్యూలో ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒకవేళ పెసలు పట్టి గురించి మీకు తెలిస్తే nineteen eighty two eighty three పెసలు పట్టి తీయర్రి, ఓఆర్సీ ఎప్పుడు వస్తుందో తెలుస్తుంది, ఎవరి పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ తెలుస్తుంది. అది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఎంఆర్ఓ ప్రొసీడింగ్ నెంబర్తో వీళ్ళు సెకండ్ ఓనర్కి అమ్మారు. వాళ్ళు ఎవరికి ఉన్నది? బి సత్యనారాయణ రాజు, బి సూర్యనారాయణ రాజు. వాళ్ళ డాక్యుమెంట్ నెంబర్ ఏంది? Four three one three by nineteen eighty four, four three one five nineteen eighty four. ఎవరు వీళ్ళు? Second owner. వీరు కూడా వీరు కూడా తదనంతరం కొన్ని సంవత్సరాలు అమ్ముకోవడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు అమ్మిర్రు? Nineteen ninety one. ఎవరికి అమ్మిర్రు? హేమా హోల్డింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఓ సంస్థకు అమ్ముకున్నారు. Document number double two zero three by nineteen ninety one, document number double two four nine oblique nineteen ninety one. ఎవరికి ఉన్నది? హేమా హోల్డింగ్ ప్రైవేట్ లిమిటెడ్. దాంట్లో ఉన్న డైరెక్టర్ లెవెల్ రాజేంద్ర ప్రసాద్. ఇంకొక వ్యక్తి ఎవరు? సయ్యద్ మహమ్మద్ మహబీబీ. వీళ్ళు డైరెక్టర్లు. ఎప్పుడు? నైన్టీన్ నైన్టీ వన్లో ఉన్నారు. వీళ్ళు థర్డ్ ఓనరు, మూడో ఓనరు. వీళ్ళు కూడా నైన్టీన్ నైన్టీ వన్లో కొనుక్కున్న హెమా హోల్డింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు కూడా టూ థౌజండ్ వన్లో అమ్ముకున్నారు. టూ థౌజండ్ వన్లో ఎవరికి అమ్ముకున్నారు?
సత్యప్రియ, ఈ సత్యప్రియ అనే మేడం వీళ్ళ దగ్గర కొనుక్కుంది. సత్యప్రియ ఫోర్త్ ఓనరు. వీళ్ళ document number six double two four by two thousand one, రెండు వేల ఒకటిలో సత్యప్రియ అనే లేడీ హేమా హోల్డింగ్ దగ్గర సర్వే నెంబర్ సెవెంటీ సెవెన్లో పది ఎకరాల పదకొండు గుంటలు కొనుక్కుంది. ఈమె సత్యప్రియ రెండు వేల పదిహేడులో అమ్ముకుంది. మొన్న రెండు వేల పదిహేడులో అమ్ముకుంది. ఎవరికి అమ్ముకుంది? నితిన్ బాబుకు, సాదా కేశవరెడ్డికి. నితిన్ బాబు, సాదా కేశవరెడ్డి ఫిఫ్త్ ఓనర్, ఐదో ఓనరు. ఎప్పుడు కొనుక్కున్నారు వీళ్ళు? రెండు వేల పదిహేడులో. రిజిస్ట్రేషన్ ఎప్పుడైంది? రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పద్దెనిమిదిలో నితిన్ బాబు పేరు మీద, సాదా కేశవరెడ్డి పేరు పైన సర్వే నెంబర్ సెవెంటీ సెవెన్లో పది ఎకరాల పదకొండు గుంటలు రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్టర్ అయితే ఈ నలుగురిని ఓనర్ను వదిలిపెట్టి ఎవరో ఇనాము మా తాతదని చెప్పి సోషల్ మీడియాలో మాట్లాడితే దాన్ని వాళ్ళ ఆధారాలు లేకుండా కళ్ళు మూసుకపోయి ఇవాళ టీ న్యూస్ యాజమాన్యం, నమస్తే తెలంగాణ యాజమాన్యం ఇవాళ మానసిక ఇబ్బందికి, మానసిక క్షోభకు గురి చేయాలని ఒకే ఒక నినాదంతోనే, లేకపోతే ఒకే ఒక మీ మీకున్న కసితోని ఇవాళ ఈటల రాజేందర్ గారి పైన మీరు చేస్తున్న కుట్ర ఇది. ఇవాళ తెలంగాణ ప్రజలు సహించలేరు, తెలంగాణ ప్రజలు ఉపేక్షించరు, తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఆలోచన చేస్తుంది. ఇదే అన్న మీరు చేసేది. ఇవాళ ప్రభుత్వాన్ని కూడా సూటిగా అడుగుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎవరో ఒక వ్యక్తి చెప్తే ఆ శక్తికి ఇవాళ మీరు ఆ శక్తి మాటలు విని ఒక ఆర్డర్ కాపీ చేయడము, దాని మీద ఎంక్వైరీ చేయించడం ఎంతవరకు మీకు సన్యాసమో అది మీకే తెలవాలి ముఖ్యమంత్రి గారు. ఇవాళ మా ఈటల రాజేందర్ గారు, మేము మీ ఆధ్వర్యంలో పెరిగినాం. ఇవాళ తిట్టాలంటే మా నోరు మా కడుపు మండుతుంది. కానీ నాడు మా రాజన్నకు, నేడు మాకు కార్యకర్తలకు ఇరవై సంవత్సరాలు సంస్కారం నేర్పారు. ఈరోజు మిమ్మల్ని తిట్టడానికి, మిమ్మల్ని అనడానికి ఆ సంస్కారం అడ్డొస్తుంది మాకు. ఇవాళ కేసీఆర్ గారు కళ్ళు తెరవాలి, కేటీఆర్ గారు మీరు చదువుకున్నారు, చదువుకున్న బిడ్డ ఇతర దేశాల్లో ఉన్నారు, మీకైనా తెలవాలి. కేటీఆర్ అన్న ఇవాళ మీ ఇంట్లో స్విచ్ పెట్టింది, ఇవాళ మీ కుటుంబంలో స్విచ్ పెడుతున్న శక్తి, ఆ శక్తి ఎవరో మీకు తెలుసు. ఆ శక్తి ఇవాళ రాజన్నని ఇబ్బంది పెట్టాలనుకుంటే రాజన్నకి ఇబ్బంది కాదు. రాజన్న మీద ఎన్ని రాళ్ళేస్తే అవి అన్ని పువ్వులు అవుతున్నాయి ఇవాళ. దయచేసి ముఖ్యమంత్రి గారు, ఈ డాక్యుమెంట్స్ అంతా నేను చెప్పింది సర్వే నెంబర్ కానీ, డాక్యుమెంట్ నెంబర్ కానీ, ఇయర్ కానీ, ఓనర్ల పేరు కానీ ఎక్కడైనా తేడా ఉంటే మమ్మల్ని అడగండి. కానీ నిజ నిజాలు లేకుండా, ఆధారాలు లేకుండా కేవలం ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ఎదుగుదలను ఓర్వలేక ఇవాళ ఒక శక్తి తన ఛానల్ పెట్టుకొని తన పేపర్ను పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాయించడం తగదు. తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ఇకనైనా ఇకనైనా బుద్ధి తెచ్చుకొని క్షమాపణ చెప్పుర్రి ఇప్పుడు నితిన్ బాబుకి. ఏ విధంగా నితిన్ బాబు మీద మీరు పేపర్లో రాసిండ్రో, ఏ విధంగా నితిన్ బాబు కబ్జా చేసిన అన్నారో, ఇవాళ అదే టీ న్యూస్, అదే నమస్తే తెలంగాణ పేపరు నితిన్ బాబుకు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆత్మగౌరవానికి, ఆత్మ వంచనకు కూడా తిరగబడే రోజులు వస్తాయి. దయచేసి మా సంస్కారాన్ని మా తక్కువ మాట్లాడడానికి మా చేతగానితనంగా తీసుకోవద్దు. మీరు నేర్పిన సంస్కారమే, మీరు నేర్పిన ఉద్యమే, మీరు నేర్పిన బాటనే, మీరు నేర్పిన పోరాటాలే. ఆ పోరాటాలు తిరిగి తిరిగి మరీ రాకముందుకే మీరు తక్షణమే స్పందించాలి. ఫస్ట్ ఆ దొంగను బయటికి పంపించండి, ఆ దొంగకు బుద్ధి చెప్పండి. ఆ దొంగకు తెలియదు ఆ దొంగ మరి ఎవరు మెప్పు పొందడానికో, ఏం పొందడానికో, ఏం చేస్తుండో ఆ తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. మరో చివరిగా గౌరవ కేటీఆర్ గారు కూడా చెప్తున్నా, కేటీఆర్ అన్న ఒక్కటి మీరు ఆలోచించండి. మీరు ముఖ్యమంత్రి అవుతారు అంటే ఆ శక్తి వచ్చి ఏదో పుల్ల పెడుతుంది. మీరు ముఖ్యమంత్రి అని పదవి రాగానే ఆ శక్తి వచ్చి ఏదో మాట్లాడుతుంది. ఎవరు వద్దన్నారన్నా? ఇవాళ మీరు ముఖ్యమంత్రి కావాలని తెలంగాణ ప్రజలు వద్దన్నారా? లేదంటే మీ సహచర మంత్రివర్గం అవుతున్నదా? లేకపోతే మీ సహచర ఎమ్మెల్యేలు అవుతున్నారా? కానీ ఒకే ఒక శక్తి, ఆ శక్తి మీకు కూడా తెలుసు. ఆ శక్తి వల్ల మీ కుటుంబంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది. తెలంగాణ ప్రజలు తిరగబడక ముందే మీరు కళ్ళు తెరవండి. తక్షణమే నితిన్ బాబుకు ఆ పేపర్తోని ఆ పేపర్తోని ఆ టీవీతోని క్షమాపణలు చెప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.